మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు ఘననామంలో ఎంఎస్ టీవీ ద్వారా మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాం. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఓ శ్రేష్టమైన అంశాన్ని దేవుని వాక్యం ద్వారా మనం ఈ ప్రత్యేకమైన సమయంలో వింటున్నాం. మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ మీ పనులన్నిటినీ పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని వినడానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అట్టి సమయాన్ని మీరు సమకూర్చుకోవాలని కూడా మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా మనం నేర్చుకునేటువంటి అంశం కన్నీరు విడుచుట. వ్యత్యాసమైనటువంటి అంశం ఇది. ఒక ఇద్దరు వ్యక్తులను మీ ముందుంచాలని నేను ఆశపడతా ఉన్నాను. అది కూడా సమయోచితంగా కన్నీరు విడిచిన విధానం చాలా అవసరం, ఆశీర్వాదకరం. కొంతమంది కన్నీరు విడిచి దాని ఫలితాన్ని పొందలేకపోయారు. కొంతమంది కన్నీరు విడిచి శ్రేష్టమైన ఫలితాన్ని పొందిన సందర్భాన్ని కూడా మనం దేవుని వాక్యం ద్వారా చూస్తాం. ప్రసంగి గ్రంథంలో 3వ అధ్యాయంలో మొదటి నుంచి 4 వచనాల్లో మనం చదివితే ప్రతిదానికి సమయం కలదని ప్రసంగి జ్ఞాని చాలా తేటగా తెలియజేస్తాడు. ప్రపంచంలోనే జ్ఞానవంతుడైన సొలొమోను ఈ మాటలు తెలియజేస్తూ ప్రతిదానికి సమయం ఉంది అంటాడు. దాంట్లో 3వ వచనంలో పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, కుప్పవేయుటకు, కౌగిలించుటకు, కౌగిలించుట మానుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, చింపుటకును, మౌనంగా ఉండుటకును, మాట్లాడుటకును సమయం కలదని తెలియజేస్తున్నాడు. దీంట్లో నేను తీసుకున్నటువంటి భాగం ఏంటంటే ఏడ్చడానికి నవ్వడానికి కూడా సమయం ఉంది. కొంతమంది ఏడవలసినప్పుడేమో నవ్వుతారు, కొంతమంది నవ్వాల్సినప్పుడేమో ఏడుస్తారు. వ్యత్యాసమైన విషయాలు కొంతమంది మనుషుల్లో మనం గమనిస్తాం. బైబిల్ గ్రంథంలో ఒక కుటుంబాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక తండ్రికి పుట్టిన ఇద్దరు బిడ్డలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. జాగ్రత్తగా మీరు గమనించాలని మీకు నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఇద్దరు ఏడ్చారు, ఇద్దరు కన్నీరు విడిచారు. ఇది ఒక ప్రార్థనా అంశంగా కూడా తీసుకోవచ్చు.
వీరిద్దరూ ఏడ్చినటువంటి అంశంలో వ్యత్యాసమైన విధానాన్ని మనం గమనిస్తాం. వాళ్ళలో మొదటి వ్యక్తి యాకోబు. మొదటి వ్యక్తి యాకోబు. హోషేయ గ్రంథం 12వ అధ్యాయంలో 3-4 వచనాలను జాగ్రత్తగా మనం గమనిస్తే యాకోబు కన్నీరు విడిచినట్టుగా మనం చదువుతాం. కన్నీరు విడిచి దేవుని బ్రతిమాలి దేవుని ఆశీర్వాదాన్ని పొందిన విషయాన్ని మనం గమనిస్తాం. గమనించండి ప్రియులారా, యాకోబు కన్నీరు విడిచి దేవుని బ్రతిమాలిన విషయాన్ని మనం గమనించాం. జాగ్రత్తగా ఆ మాటలు మీరు చదవండి. అదే ఇంట్లో నుంచి, అదే కుటుంబంలో నుంచి మరొక వ్యక్తి కూడా కన్నీరు విడిచాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఏశావు. ఈ వ్యక్తి కూడా ఏడ్చాడు, ఈ వ్యక్తి కూడా కన్నీరు కార్చాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం, ఆదికాండం 27వ అధ్యాయం 38వ వచనాల్లో హెబ్రీ పత్రిక గ్రంథకర్త రాస్తూ ఆ తర్వాత ఏశావు కన్నీరు విడిచాడని, ఏ తర్వాత? ఆశీర్వాదం పోగొట్టుకున్న తర్వాత కన్నీరు విడిచాడని. వాస్తవంగా వీరిద్దరూ కన్నీరు విడిచిన కారణం ఆశీర్వాదం కొరకే. వీరిద్దరూ కన్నీరు విడిచింది ఒకే కారణం, ఒకరు ఆశీర్వాదం పొందాలని, మరొకడు కూడా ఆశీర్వాదం పొందాలని కన్నీరు విడిచినప్పటికీ వీరిద్దరిలో ఒకరు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు, ఒకరు ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారు. ఇద్దరైతే కన్నీరు విడిచారు. ఏంటి వ్యత్యాసం? ఇద్దరు కన్నీరు విడిచారు కదా, ఇద్దరు ఏడ్చారు కదా, ఒకరు ఎలా పొందుకున్నారు, ఒకరు ఎలా పోగొట్టుకున్నారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే వీరిద్దరి కన్నీటి వ్యత్యాసాన్ని మీకు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నారు. యాకోబు ఏశావుల కన్నీళ్ల వ్యత్యాసాన్ని మీరు కూడా జాగ్రత్తగా గమనించాలి. బైబిల్ ఉందా చదవడానికి, మీరు వాక్యాన్ని పరిశీలన చేయడానికి నేను మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. యాకోబు దేవుని దగ్గర ఏడ్చాడు. యాకోబు దేవుని దగ్గర ఏడ్చాడు. దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చాడు. యాకోబు ప్రభు దగ్గర ఏడ్చాడు, పరమ తండ్రి దగ్గర ఏడ్చాడు. అందువల్ల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. వాక్యాన్ని మనం తేటగా ఈ విషయాన్ని గమనించవచ్చు. దేవుడు మాట్లాడుతూ నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు. యాకోబు పేరును మార్చి నువ్వు ఇక మీదట ఇశ్రాయేలుని పిలువబడతావని అక్కడ దేవుడు అతన్ని ఆశీర్వదించాడు.
మరి ఏశావు కూడా ఏడ్చాడు కదా అంటే, ఏశావు ఏడ్చి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందడం కొరకే ఏడ్చి వెతికాడు, కానీ ఆశీర్వాదం పొందలేదు. పైగా ఎంతో దుఃఖాన్ని పొందాడు. దానికి కారణం ఏంటంటే ఏశావు దేవుని దగ్గర ఏడవలేదు, మనుషుడి దగ్గర ఏడ్చాడు. ఏశావు మనుషుడి దగ్గర ఏడ్చాడు. మనుషుడు అంటే తన భౌతిక సంబంధమైన శరీర సంబంధమైన తండ్రి దగ్గర ఏడ్చాడు. ఎప్పుడు ఏడ్చాడంటే యాకోబు పొందడం కొరకు ఏడిస్తే ఏశావు పోగొట్టుకున్న తర్వాత ఏడ్చాడు. యాకోబు పోగొట్టుకున్న తర్వాత ఏడ్చాడు. హెబ్రీ పత్రికలో అదే రాశాడు 12:17లో. ఆ తర్వాత ఏశావు కన్నీరు విడిచి ఎంతగానో ఎతికి మరి మారు మనసు పొందలేని వాడుగాను, విసర్జింపబడిన వాడుగాను, దేవుని చేత తృణీకరింపబడిన వాడుగాను కనబడతాడు. కారణం ఏంటంటే సమయం పోయిన తర్వాత, సమయాన్ని పోగొట్టుకున్న తర్వాత, ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న తర్వాత ఏశావు ఏడ్చాడు. ఇద్దరూ ఒకే విధంగా ఏడ్చారు, ఒకే విషయం కొరకు ఏడ్చారు. కానీ ఒకరు పొందుకున్నారు, ఒకరు పోగొట్టుకున్నారు. వీరిద్దరు ఒకే తండ్రి కుమారులు. ఈరోజు ఒకే సంఘంలో మీరుండొచ్చు, ఒకే కాపరి కింద మీరుండొచ్చు. అయినా మీకు నేను పిలుపునిస్తున్నాను, నువ్వేడ్చే విధానం మనుషుల దగ్గర, దేవుని దగ్గర. దేవుని దగ్గర ఏడ్చి ప్రభువు పాదాలు పట్టుకున్నటువంటి యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. కానీ భౌతిక సంబంధమైన తండ్రి దగ్గర ఏడ్చి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోగా చాలా నష్టాన్ని పొందాడు ఏశావు. ఎంతో దుఃఖించాడు. నా తండ్రి, నా తండ్రి, నన్ను కూడా ఆశీర్వదించు, నన్ను కూడా దీవించు అని ఏడ్చాడు. కానీ పొందే అవకాశం దొరకక, మారు మనసు పొందే అవకాశం కూడా దొరకక విసర్జింపబడ్డాడని వాక్యంలో మనం చదువుతున్నాం, చూస్తున్నాం. గమనించారా? మనం ఎవరి దగ్గర ఏడుస్తున్నాం? కొంతమంది మనుషుల దగ్గర ఏడుస్తారు, దేవుని దగ్గర ఏడవరు. కొంతమంది దేవుని దగ్గర మాత్రమే యాకోబులాగా ఏడుస్తారు ఆశీర్వాదం కొరకు. నిశ్చయంగా వారు ఆశీర్వదించబడతారు. ఇద్దరు కన్నీరు కార్చిన వ్యత్యాసమైన కన్నీరు యాకోబుది పొందుకోవడం కొరకు, ఏశావు కన్నీరు పోగొట్టుకున్న తర్వాత ఏడ్చాడు. అందుకనే బైబిల్లో ఒక మాట చెప్పబడింది. యెషయా గ్రంథం 55:6-7 వచనాల్లో, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి, ఆయన మీకు సమీపంగా ఉండగా ఆయనను మీరు వేడుకొనండి. సమయం పోయిన తర్వాత ఏశావు ఎంత ఏడ్చినా ప్రయోజనం లేకుండా పోయింది.
రావాల్సిన సమయంలో వచ్చి దేవుని సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకొని ఏడ్చి కన్నీరు విడిచి దేవుని ఆశీర్వాదం పొందిన యాకోబులాగా మనం దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడటానికి సిద్ధపడదుముగాక. మహిమ ఘనత ప్రభావములు దేవునికి కలుగునుగాక. మనం ఆశీర్వదించబడటానికి పిలువబడ్డామని పేతురు పత్రికలో పేతురు గారు తెలియజేశాడు. అలాగే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తాడని సామెతల్లో సొలొమోను రాశాడు. మనం ఆశీర్వదించబడడానికి పిలువబడినా, ఆశీర్వాదానికి వారసులం కావడానికి మనం పిలువబడినా దాన్ని పొందుకోవడానికి సరైన సిద్ధపాటు మనకు అవసరం. అది లేకపోతే ఏశావులాగా ఏడవాల్సి వస్తుంది. అది దుఃఖకరంగా కూడా ఉండొచ్చు. అట్టి దుస్థితి మనకు రాకుండా నిమిత్తమై ప్రభు పాదాలు పట్టుకొని సమయోచితంగా దేవుని సన్నిధానంలో నిలుచుదుముగాక. మహిమ ఘనత ప్రభావములు దేవునికి ఆరోపిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు తన మాటల ద్వారా మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.